సరే. స్టాఫరా?
కాదు సార్.
స్టాఫర్ ఎక్కడండి? ఏమాడు? ఏంటి దీనికి సమాధానం ఏంటి? సాక్షి ప్రతినిధి ఏలూరు అని రాశారు కదా, మంగళగిరి అని ఉంటే అక్కడికి వెళ్ళలేము అనుకోండి, మంగళగిరి ఇది ఏలూరు అని ఉంది కదా, ఏం జరిగింది? నేను చేసిన తప్పే ఉంది, నా పాత్ర ఏంటి అసలు? దీనికి సమాధానం ఏం చెప్తారు మీరు? రాసినోడు ఎవడో మా తెలియదనంటే లేకపోతే పిలువు, రమ్మను.
లేరు సార్.
ఫోన్ చేయండి, ఎక్కడున్నా మేము అక్కడికి వెళ్తాం. ఫోన్ చేయండి, మర్యాదగా ఉండదండి.
ఎక్కడున్నాడు రమ్మనండి.
మీ ఇష్టానుసారంగా వేస్తే మాత్రం మర్యాద వేసారు.
ఎందుకు రాశారు? ఇదేంటి? ఎన్టీఆర్ సాక్షిగా చింతమనేని బాధితుడి రక్త తర్పణ.
ఏంటిది?
ఈ రక్త తర్పణ చేసుకుంటానికి కారకుడు ఎవడు? ఎందుకు మీరు ఇలాంటి అసత్యమైనటువంటి వార్తల్ని ప్రచారం చేస్తున్నారు? మీకు కావాల్సినది ఏంటి? మీ గోల్ ఏంటి? దీంట్లో రాగిన పైసా నా పెట్టుబడి కానీ, నేను తవ్వటం కానీ, నేను తవ్వించడం కానీ జరిగిందా? ఇది ఒక వార్తాపత్రిక, అసత్యాలు ప్రచారం చేసేటువంటి ఒక వార్తాపత్రిక, ఒక పార్టీకి సంబంధించినటువంటి వార్తాపత్రిక. కానీ మీకు ఉన్నటువంటి దాని ప్రకారం నా వివరణ ఏమన్నా అడిగారా? నన్ను ఎందుకు, నా ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు? చింతమనేని అనే మాట ఎందుకు ఉపయోగించారు? మీ అబ్బ సొత్తు కానీ, మీ జగన్ సొత్తు కానీ, మీ జగన్ తాత సొత్తు కానీ, మీ జగన్ నాయన సొత్తు కానీ, మీ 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 వ్యక్తిగత ఆస్తులు కానీ, పోనీ ఎవరి అయినా తెలుగుదేశం కావచ్చు, కూటమి కావచ్చు, వైఎస్ఆర్ వాళ్ళ ఆస్తులు కానీ, నేను ఎక్కడైనా రాగి నయ పైసా కాజేయటం మీరు చూసారా? మీ అబ్బాయి చౌదరి పది కోట్లు కొల్లేరు డబ్బులు ఎగ్గొట్టి పారిపోయాడు. ఇవాళ మీరు ఏమైనా ఫోకస్ చేశారా? నేను పోనీ ఒక్క రూపాయి మీ పార్టీ వాళ్ళ దగ్గర, మీ సాక్షి అంటే వైఎస్ఆర్ వాళ్ళే కదా, పోనీ ఒక్కళ్ళ దగ్గర వసూలు చేయటం మీరు ఏమన్నా మీ నోటీసులోకి వచ్చిందా? ఏంటి ఈ దారుణం ఏంటి? మీకు పేపర్ ఉంది కదా, పెన్ను ఉంది కదా అని మీ ఇష్టానుసారంగా రాస్తే మేము చూస్తూ భరించాలా అని అడుగుతున్నా.
సార్ లేదు లేదు అట్లా ఏమి అట్లా ఏమీ రాయట్లేదు sir.
మీరు వచ్చి దీని మీద సరైనటువంటి వివరణ ఇచ్చి మీరు మమ్మల్ని సాటిస్ఫై చేయలేకపోతే తప్పును తప్పుగా రాయండి.
Sir sir sir
మీకు అభిమానం ఉంటే వాళ్ళ మీద పది పైసలు ఎక్స్ట్రా రాసుకోండి, కానీ చేయని దానికి మమ్మల్ని బాధ్యులు చేయొద్దు అని అడిగా.
సార్ సార్
సంబంధం లేని దానికి మమ్మల్ని ఇన్వాల్వ్ చేయొద్దు అని చెప్పి అడిగా.
సార్ పేపర్లో కూడా వ్యక్తిగతంగా కానీ మీకు సంబంధించి కానీ ఏమీ కూడా రాయట్లేదు కదా సార్. ఏదన్నా జెన్యున్ ఇష్యూ అన్నప్పుడు అ- అదే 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 సార్, అటువంటివి కూడా ఏమీ ఇది చేయట్లేదు కదా సార్.
రాసుకోవయ్యా, ఏముంటే వాస్తవాలు అది రాయి. వాస్తవాలు ఎప్పుడైనా రాస్తే నేను ప్రశ్నించానా?
అవును అవును అవును
మీరు అవాస్తవాలు రాశారు. ఎన్టీఆర్ సాక్షిగా చింతమనేని బాధితుడి రక్త తర్పణ అన్నదానికే నేను వచ్చా. మీ గబ్బు పేపర్ వల్ల, మీ గబ్బు కొట్టించే పేపర్ వల్ల ఇట్లా రాసే కదా జగన్ గారిని అధికారంలోంచి దింపేశారు మీరు.
సార్.
సార్
ఇలా చేసే కదా మేము మీ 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 నెత్తి మీద మీరు చేపెట్టుకున్నారు.
సార్
మా మీద ఎందుకు రాస్తున్నారు మళ్ళీ? మేమేం పోనీ నిజంగా రాసే హక్కు నీకుంది, నువ్వు ఎందుకు రాసావని నేను ప్రశ్నించట్లా. కానీ నా వివరణ ఎందుకు అడగలా? నా పేరు మెన్షన్ చేసేటప్పుడు నా పేరుని, నా ఇంటి పేరుని నువ్వు ఉదాహరించినప్పుడు నా వివరణ కానీ, నా నాయకుల వివరణ కానీ, కార్యకర్తల వివరణ కానీ తీసుకోవాలి కదా. అసలు ఎగ్జామిన్ చేయాలి కదా. ఇప్పుడు వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళకి తొంభై లక్షలు బాకీ ఉందట. తొంభై లక్షలు తీసుకుని మా డబ్బులు ఇవ్వట్లేదు, మమ్మల్ని తోకోనిట్లేదు అని వాళ్ళు వచ్చారు.
సార్
మరి దానికి అగ్రిమెంట్లు కూడా తీసుకొచ్చారు వాళ్ళు.
సార్
ఇది ఇదంతా బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేశారు డబ్బు,
సార్
ఇదంతా అకౌంట్ ట్రాన్స్ఫర్ జరిగింది డబ్బు అంతా.
సార్
మరి ఏం దానికి ఏం సమాధానం చెప్తారు?
సార్ ఒకసారి ఆయనతో మాట్లాడి వివరాలన్నీ తీసుకొని ఆయన ఒక స్టేట్మెంట్ లాగా ఇస్తాం సార్.
నేను కట్టేవాడిని తొంభై లక్షలు.
ఒకసారి మా ఆఫీస్ లో కూడా చెప్పి
ఎంతసేపట్లో వస్తావు నువ్వు?
సార్.
నువ్వు వచ్చే వరకు నేను వెళ్ళదలుచుకోలేదు. ఒకవేళ నేను రాను అంటే చెప్పు, మేము మేమేం చేయలేలో చేసి వెళ్ళిపోతా నేను. నాకు రెండు నిమిషాల పనే.
లేదు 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 సార్, వస్తున్నాను సార్, దారిలోనే ఉన్నాను
నువ్వు వచ్చి మీరు ఆన్సర్ చేయకపోతే నాకు రెండు నిమిషాల పనే.
సార్. లేదు సార్, అంటే ఒకటి ఇప్పుడు మీరు చెప్పారు, మీరు అడిగిన దానికి సంబంధం సార్, మీరు సార్
మీరు వినండి, మీరు మా పరువు తీసినట్టుగా మీ పరువును తీసడానికి మేము సిద్ధంగా లేము.
సార్ లేదు, మీరు అన్నట్టు సాటిస్ఫై వివరణ అన్నారు సార్, దాన్ని ఒకసారి నేను మాట్లాడి ఈ అవును
ఇప్పుడు మీరు ఇక్కడ జరిగింది తప్పు జరిగింది, తప్పు జరిగింది కాబట్టి నేను క్వశ్చన్ చేయటానికి వచ్చా.
సార్
నాకు అధికారం ఉంది కదా అని యాజ్ ఎమ్మెల్యేగా రాలా నేను, ఒక పౌరుడిగా అడుగుతున్నా.
సార్
నాకు సంబంధం లేని విషయంలో నా పేరు ఎందుకు తీసుకొచ్చారు అని. ఎవరిని బదనాం చేస్తారు కదా?
సార్ కేవలం స్పాట్ హెడ్డింగ్ వల్ల కాస్త ఇదైంది సార్.
లేదండి, ఆడి పొలం ఎంత వాల్యూ ఉందో అంత డబ్బులు ఇప్పుడే ఇచ్చేస్తా నేను. కనుక వన్ పర్సెంట్ కనుక రాంగ్ చేసి ఉంటే,
సార్
జీరో పర్సెంట్ ఉంది నాది.
సార్
జీరో పర్సెంట్లో నా ఇంటి పేరు ఎట్టా వచ్చింది, నా పేరు ఎట్టా వచ్చింది?
లేదు సార్, నేను సార్ నేను ఒకసారి మా ఆఫీస్ లో కూడా మాట్లాడి చెప్పి దీని మీద కూడా
కాదు కదా. మాట్లాడతాను చెబుతానంటే నువ్వు ఏదేదో ఉత్తి ఉత్తిపుణ్యానికి మొఖశృతి కోసం వివరణ చెబితే నేను సాటిస్ఫై అవను.
అంటే కాదు సార్, కాదు సార్, ఒక మాట మీరు
దీన్ని పక్కాగా మీరు స్టోరీ చేసి జరిగింది ఇది, ఇప్పుడు వాస్తవం ఇది తెలుసుకుంటే అన్ని విషయాలు మనం నమ్మక్కర్లేదనే విషయాన్ని మీరు ఎస్టాబ్లిష్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
కాదు కాదు సార్, మీరు సార్ ఖచ్చితంగా సార్, ఒకసారి మా
అది చేయకపోతే కనుక నేను మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. జగన్ గారికి కూడా చెప్పండి నా డిమాండ్ ఏంటో.
లేదు లేదు sir, sir
నా డిమాండ్ న్యాయం అయితేనే చేయండి.
okay sir, okay
నేను అడుగుతున్న డిమాండు న్యాయబద్ధంగా ఉంటేనే మాట్లాడండి.
sir
మీ అబ్బాయి చౌదరి పది కోట్లు ఎగ్గొట్టాడు కొల్లేరోళ్ళకి. ఇవాళకి ఒక్కరోజు కూడా మీరు రాయలా.
అవును సార్,
ఇక్కడ ఒక్క రూపాయి కూడా ఎవడికి ఎవడెగ్గొట్లా. ఆడు తొంభై లక్షలు తీసుకున్నాడా లేదా? ఆ తొంభై లక్షలు ఇచ్చుకునేటప్పుడు నాకేమైనా సంబంధం ఉందా? వాళ్ళు అగ్రిమెంట్ అయ్యే టైంలో నా సమయం ఉందా? చెప్పా.
సార్
అది దాంట్లో నా నేరం ఉందా?
అంతే కదా సార్.
కొన్ని నేను ఇంత ఇవ్వు అంత ఇవ్వు నేను చెప్పానా?
లేదు లేదు సార్, పేరుతో వీళ్ళు ఇచ్చేసారు
మరి ఎందుకు వాళ్ళు ఏది పడితే అది చెప్పేస్తే, ఏది పడితే అది గడ్డి తిని మీరు రాసేస్తే ఆ గడ్డికి సమాధానం ఎవడు చెప్తాడు? అవి పశువులు తింటాయి గడ్డి, మనుషులు తినలేము.
సార్.
కానీ ఆ గడ్డి తిని మీరు ఎట్లా రాస్తారు ఆ మాటిని? నిజంగా బాబురావు నిజాయితీ అయితే కనుక నేను రిజిగ్నేషన్ ఇచ్చేస్తా ఇవాళే,
చే లేదు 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 లేదు
కాదు కదా. మరి నువ్వు రాసావు కదా చింతమనేని బాధితుడి రక్త తర్పణ అనే మాట రాసావు, ఈ పదాన్ని నువ్వు చెరపాలి కదా,
సార్. తప్పనిసరిగా దీని మీద వివరణ రాస్తాం సార్ ఒకసారి మా
కాదు కదా? ఈ పదాన్ని చెరపాలి కదా. చింతమనేని రక్త తర్పణ కాదు అది, చింతమనేని మీద కావాలని పెట్టినటువంటి ఎలిగేషన్ ఇది. ఇది దీనిలో వేరే కుట్ర ఉందని ఆ కుట్ర కోణం ఏముందో బయటికి తీయాలి కదా.
సార్.
అది తీసే వరకు నీ ఆఫీస్ వదిలిపెట్టి నేను వెళ్ళను.
సార్ సార్ పర్లేదు సార్, నేనే మీ దగ్గరికి సాయంత్రం వచ్చి మీకు కనిపిస్తాను
నా దగ్గరికి ఎందుకయ్యా, నేను నీ దగ్గరికి వస్తే?
అంటే అంటే రావడానికి కొద్దిగా ఆలస్యం అవుతుంది ఊర్లో
అవును కదా, నువ్వు అరగంట అన్నావు, ఇప్పుడు పదిహేను నిమిషాలు అయిపోయింది, ఇంకా పదిహేను నిమిషాలే కదా.
సార్. పర్లేదు, నేను మీ దగ్గరకు వచ్చి నేనే మీ దగ్గర
నా దగ్గరికి వద్దంటే నేను మీ ఆఫీస్ ముందున్నా, మీ ఆఫీస్ దగ్గరే ఉన్నా, నేను ఒక్కడే కాదు, నా కార్యకర్తలు, నా నాయకులు, నన్ను ఎవరైతే ఎమ్మెల్యేని చేశారో వాళ్ళందరూ వచ్చారు.
sir సార్
వాళ్ళలో ఇంపార్టెంట్ ఉన్నోళ్ళు, మా మండల పార్టీ ప్రెసిడెంట్లు వచ్చారు. జరిగినవన్నీ దీంట్లో ఉన్నాయి. ఆ ఒరిజినల్ అగ్రిమెంట్లు తీసుకుని వచ్చారు వాళ్ళు బాధితులు.
సార్
వాళ్ళు వాళ్ళు ఉన్న గొడవలో నన్ను ఎందుకు లాక్కొచ్చారు?
సార్
నాదేమన్నా వన్ పర్సెంట్ ఏదన్నా దీనిలో ఇన్వాల్వ్మెంట్ ఉందా? One percent,
sir
zero percent ఉన్నవాడిని మీరు తీసుకొచ్చి రక్త తర్పణం అని పెట్టేశారు. ఈ విషయాలు తేల్చండి. నేను అడుగుతుంది, మీరు వేగ్గా మూకమ్మలో రాసేస్తే వేరు, కానీ నా పేరు ఎత్తి నా బ్రాండ్ని ఎత్తారు.
అదే లేదు లేదు సార్, అదే దీ దీని మీద స్పష్టంగా మీరు సాటిస్ఫై అయ్యే సరైన వివరణ అనేది తప్పనిసరిగా మాట్లాడి ఇచ్చేస్తాం సార్.
మీరు జగన్, మేమేమి మిమ్మల్ని మ్యాన్ హ్యాండిల్ చేసే ఉద్దేశం లేదు మాకు, మీ ఆస్తులను ధ్వంసం చేసే ఉద్దేశం లేదు. లేకపోతే మీ మీ ల్యాప్టాప్లు, మీ కెమెరాలు, మీ మీ సామాను, మీ సొత్తు ఏమున్నాయి, కుర్చీలు, ఫర్నిచర్, టేబుల్తో సహా తీసుకొచ్చి ఇప్పటికే మీ పేపర్లు కూడా కొనుక్కొచ్చా తగలబెడతాకి. అవన్నీ దాని మీద తగలబెట్టి వెళ్ళిపోయేవాడిని,
సార్
అవన్నీ కూడా తగలబెట్టి వెళ్ళిపోయేవాడిని. కానీ నేను ఎక్కడా కూడా నేరస్తుడిగా మిగులుదామనే ఉద్దేశం నాకు లేదు.
సార్
మీకు మీకు టీవీ ఉండి మీరు నిలదీయొచ్చాము, నాకేమీ లేకపోయినా నిలదీస్తా ప్రజాబలంతో,
సార్
ప్రజాబలంతో నిలదీస్తా. ఎందుకు వచ్చిన మాటలయ్యా? ఎంతమందిని మోసం చేస్తారు? మీ జీవితం అంతా మోసమేనా?
బతికే మోసం.
సార్
ఈ అసత్య ప్రచారాలు చేసి బతుకుతారా?
సార్, దాన్ని నిద్ర.
శవాల మీద అది ఏంట్రా మరవరాలు చల్లుతారు, చిల్లర డబ్బులు. ఆ మరవరాలు చిల్లర డబ్బులు వాళ్ళు బతుకులాగా ఉందా మీ బతుకు? ఇదేంటయ్యా? డైరెక్ట్గా పోరాడండి.
ఎప్పుడూ చేయరు అది, ఏనాడు చేయరు అసలు వాళ్ళ జీవితంలో.
కాదే, డైరెక్ట్గా పోరాడండి. మీరు ఇల్లు ఇప్పించలేదేంటి? మీరు రోడ్లు వేయలేదేంటి? మీరు కరెంట్ ఇవ్వలేదేంటి? మీ సూపర్ సిక్స్ ఏమైందని ప్రశ్నించండి, సమాధానం చెప్తా. ఈ ఈ లుచ్చా ఈ లపంగి రాజకీయం ఏంటయ్యా?